అండి, welcome to Rehana beauty gallery. ఈరోజు మెహందీ క్లాస్ వచ్చేసి day 05 అండి. నా YouTube and Insta channel ID వచ్చేసి Rehana_beauty_gallery. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మీకు నేను గ్రిడ్ డిజైన్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. చెక్స్ వస్తాయి కదా అవి. ముందు మనం ఒక స్క్వేర్ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలండి థిన్ లైన్స్తో ఇలాగా. ఇలా ఒక బాక్స్ అనేది మనం ఇలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్ ఇలా నేర్చుకోండి, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఈ 2 ఎడ్జెస్ని కలుపుకోవాలండి స్ట్రైట్ లైన్తో. చూసారా ఇలాగా. ఇప్పుడు ఇటు సైడ్ ఒక 3, ఇటు సైడ్ ఒక 3 వచ్చేలాగా స్లాంటింగ్ లైన్స్ అనేవి మనం డ్రా చేసుకోవాలి. ఇలా 3, అటువైపు కూడా ఒక 3 వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మనం రైట్ స్లాంటింగ్ లైన్స్ అనేవి డ్రా చేసుకున్నాం. ఇప్పుడు దీనికి ఆపోజిట్గా లెఫ్ట్ స్లాంటింగ్ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలండి. ఓకేనండి, ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం డాట్స్తో వీన్స్ టైప్లో ఫినిషింగ్ ఇవ్వాలండి. చూడండి ఎలా వేస్తున్నాను. ఫస్ట్ ఒక డాట్ ఇలా పెట్టుకొని ఈ డాట్ని ఇలా ఎక్స్టెండ్ చేయాలండి. చూసారా, అలా డాట్ తీసుకొని ఈ డాట్ని ఫ్రంట్కి బ్యాక్కి ఎక్స్టెండ్ చేయాలి. ఎక్స్టెండ్ చేయాలంటే అండి జస్ట్ మళ్ళీ కోన్ ప్రెస్ చేయకూడదు, డాట్ వరకు కోన్ ప్రెస్ చేయాలి. తర్వాత దీన్ని ఇలా ఎక్స్టెండ్ చేసుకోవాలి. చూసారా 4 పెటల్స్ ఫామ్ ఎలా వచ్చిందో. ఇదే ప్రాసెస్ని మనం ఇక్కడ కంటిన్యూ చేద్దాం. నా ఇన్స్టా ఐడి కూడా సేమ్ Rehana_beauty_gallery అండి. ఇంకెవరైనా ఫాలో చేయకపోతే ప్లీజ్ ఫాలో చేయండి అప్డేట్ కోసం. డైలీ నా నుంచి ఒక వీడియో రావడానికి నేను చాలా ట్రై చేస్తానండి కంపల్సరీ. మీకు ఎక్కువ బర్డెన్ లేకుండా కొంచెం కొంచెమే నేర్పిస్తాను.
చూసారు కదండి, ఇప్పుడు ఇలా మనం మొత్తం ఇలా పెటల్స్ టైప్లో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్లో వచ్చేసి మనం అక్కడక్కడ చిన్న చిన్న లైట్గా డాట్స్ అనేవి ఇచ్చుకోవాలండి. ఇలా డాట్స్తో ఫినిష్ చేసుకోవాలండి. చూసారా, అర్థమైందా ఒక గ్రిడ్ డిజైన్ ఎలా వేసుకోవాలో? దీనికి కొంచెం అడ్వాన్స్డ్ ఇంకొకటి ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. సేమ్ దీనికిలాగే ఒక స్క్వేర్ బాక్స్ తీసుకోవాలండి. స్క్వేర్ బాక్స్ కూడా మీరు మ్యాక్సిమం డ్రా చేయడానికి ట్రై చేయండి. ఎవరు పెన్తో పెన్సిల్తో గీసుకోవద్దు, మీకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇలాగే స్లాంటింగ్ లైన్స్ అనేవి మనం తీసుకోవాలి. ఓకేనండి, ఇలా చెక్స్ అనేవి తీసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం హంప్స్ అనేవి ఇచ్చుకుందామండి. చూడండి, ఇలాగా ఇలా క్రాస్గా హంప్స్ అనేవి మనం డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ హంప్స్లోకి మనం వీన్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలాగా వీన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. చూసారండి, ఇలా వీన్స్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ టూ గ్రిడ్స్ అర్థమైనా అండి? ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ ఎలా వేసుకోవాలో చూసుకొని చూడండి. ఇప్పుడు దీనికి కూడా మనం ఒక స్క్వేర్ బాక్స్ అనేది తీసుకోవాలి. కట్ వర్క్ అనేది నథింగ్ బట్ ఫిల్లింగ్ అండి. ఫిల్లింగ్ చేయాలి మనం. దాంట్లో ఫిల్లింగ్ చేసేటప్పుడు దాంట్లో కొన్ని ఫ్లోరల్స్ కానీ వీన్స్ కానీ అలా తీసుకొని మనం ఫిల్ చేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తుంది చూడండి.
ఇలా బంచెస్ టైప్లో వేసుకోవాలండి. ఓకేనండి. ఇలా ఒక బాక్స్లో మనం ఫ్లవర్స్ కానీ, ఏవో ఒక వీన్స్ కానీ, లీవ్స్ కానీ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫిల్లింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం తీసుకున్న ప్రతిదానికి ఓవర్ లైన్ అనేది చేయాలండి. ఇలాగా థిక్గా ఓవర్ లైన్ అనేది మనం చేసుకోవాలి. ఇలా ప్రతిదానికి థిక్ ఓవర్ లైన్ చేయాలండి. ఇలా ఓవర్ లైన్ చేసుకోవాలండి. ఇప్పుడు రిమైనింగ్ ఇక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదండి, ఈ గ్యాప్స్ని మనం ఫిల్ చేసుకోవాలి. దాన్నే ఫిల్లింగ్ అంటారండి. చూడండి, షేడింగ్ చేయకూడదండి, ఫిల్లింగే చేయాలి. మీరు కోన్ గట్టిగా ప్రెస్ చేస్తూ ఫిల్ చేయాలి, షేడింగ్ చేయొద్దు. చూసారండి ఫిల్లింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మీకు సర్కిల్లో చూపిస్తానండి, సర్కిల్లో ఎలా చేయాలో. ఇలా సర్కిల్ తీసుకున్నప్పుడు ఇప్పుడు దీంట్లో కూడా మనం ఏదో ఒక ఫ్లవర్ బంచెస్ యాడ్ చేసుకోవాలి.
ఇలా మనం ఏమైనా ఫ్లవర్ బంచెస్ యాడ్ చేసుకొని సేమ్ ఇందాకలాగే దీన్ని కూడా ఓవర్లైన్ చేయాలండి. ఇలా ఓవర్లైన్ చేసిన తర్వాత మనం రిమైనింగ్ పార్ట్ని ఫిల్ చేసేయాలండి. ఇలా రిమైనింగ్ పార్ట్ మొత్తాన్ని ఫిల్ చేసేయాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కట్ వర్క్. అర్థమైందా అండి ఈరోజు మీకు చెప్పిన గ్రిడ్ డిజైన్ అలాగే కట్ వర్క్ డిజైన్? ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఎవరికన్నా ఇలా బిగినర్స్ ఎవరికైనా నేర్చుకోవాలని మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఉంటే నా ప్రొఫైల్ షేర్ చేయండి. Thank you for watching.